టీఎస్ డబల్ నైన్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా అల్వాల్ పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలనే ఉద్దేశంతో అభ్యాస జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగిందని అభ్యాస కాలేజ్ యాజమాన్యం పేర్కొన్నారు. అల్వాల్ రాజీవ్ సర్కిల్లోని సిండికేట్ రైతు సేవా సమితి సంఘం భవనంలో నూతనంగా ఏర్పాటు చేసిన అభ్యాస కాలేజీని మచ్చబొల్లారం డివిజన్ కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి వారి మన్ననలను పొందాలని ఆయన తెలిపారు. ప్రభుత్వ పాఠశాలలో చదివిన పిల్లలకు మరియు సింగిల్ పేరెంట్ విద్యార్థులకు కాలేజీ ఫీజు నలభై శాతం రాయితీ ఉంటుందని, అదేవిధంగా ప్రతి విద్యార్థిని విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్యను అందించాలనే ఉద్దేశంతో శ్రీ అభ్యాస జూనియర్ కాలేజీని నెలకొల్పడం జరిగిందని యాజమాన్యం వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కాలేజీ యాజమాన్యం విశాల్ మహేందర్ గౌడ్, స్వామి గౌడ్, పూర్ణ గౌడ్, వినీత్, సిండికేట్ రైతు సంఘం చైర్మన్ తోట గోపాల్ రెడ్డి, స్థానిక కాంగ్రెస్ నాయకులు అశోక్ రెడ్డి, సురేందర్ రెడ్డి, రాజసింహారెడ్డి, నాగేశ్వరరావు, ఉదయ్ కుమార్, శ్రీశైలం యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అల్వాల్లో ఓపెనింగ్ జరిగిన ప్రారంభోత్సవం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన జితేంద్ర రెడ్డి అన్న గారు అండ్ సుధీర్ గారు సుధీర్ గారు అండ్ అశోక్ గారు, గోపాల్ రెడ్డి గారు, చాలా మంది ఆప్తులు అందరూ చాలా మంది వచ్చారు. చాలా సంతోషంగా ఉంది.
శ్రీ అభ్యాస జూనియర్ కాలేజ్ అండి, ఓకేనా? సో అల్వాల్లో ఇప్పటి వరకు మనం స్మార్ట్ ప్యానల్స్ అనేవి ఇంతవరకు ఎక్కడ కూడా ఎస్టాబ్లిష్ చేయలేదండి. స్టూడెంట్స్ కి క్విక్ గా, ఫాస్ట్ గా మైండ్ డైరెక్ట్ గా ఫీడ్ అవ్వాలన్న ఒక ఉద్దేశంతో ఇక్కడ smart panels and smart boards, digital digital boards తో మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఎక్స్ వై జెడ్ ఏవేవే కాలేజెస్లో ఉన్నట్టుగా సెవెంటీ ఎయిటీ మెంబర్స్ అన్నట్టు కాకుండా కేవలం thirty to thirty five members capacity తోటి ఎత్తి అండ్ పర్సనల్ గా, ఇండివిజువల్ గా ఫోకస్ చేసేసుకుని ఖచ్చితంగా ర్యాంక్స్ ఓరియంటెడ్ గా at the same time. So ఇక్కడ మా ప్రోగ్రామ్ లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే first forty days are basic program ఉందండి. ఎందుకంటే సిక్స్ టు టెన్త్ క్లాస్ చదివే పిల్లలందరికీ కూడా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అన్ని సమానంగా రావు కాబట్టి six to tenth class basics అన్ని కవర్ చేసేసుకుంటూ స్టార్ట్ చేసేస్తున్నాం సార్. అండ్ ఇక్కడ one hour class, one hour study hours, this is our motto. And all rural people and all the single parents and all the government school parents students అందరికీ కూడా మేము తీసుకునే ఫీ స్ట్రక్చర్ లో ఎగ్జాక్ట్లీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఛార్జ్ చేస్తున్నాం. ఎగ్జాంపుల్, మేము ఒకవేళ ముప్పై వేలు తీసుకుంటే వాళ్ళకి కేవలం పదివేల రూపాయలు మాత్రమే తీసుకుంటున్నాము. ఎందుకు అంటే మేము కూడా మేము కూడా ఒక గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చాము. I'm government school student, I'm district second ranker, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి, సింగిల్ పేరెంట్స్ కూడా సహాయం చేయాలనే ఉద్దేశం ఒకటి ఉంది. అట్ the same time మిగతా వాళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తును, మంచి సర్వీస్ ఇవ్వాలనేది మోటోతో తప్పించేసేసి లాభార్జన కోసం అనేది కాదు. ఎవ్రీ ఏమన్నా ఇక్కడ I have so many friends అని ఇక్కడ ప్రతి ఒక్కరితో కూడా ఎవ్రీ మంత్ ఖచ్చితంగా కెరీర్ గైడెన్స్ ఇస్తాము. ఎలా అంటే పెద్ద పెద్ద మోటివేషన్ స్పీకర్స్ అందరినీ పిలిపించేసుకుంటూ స్టడీతో పాటు ఎంటర్టైన్మెంట్ అండ్ మోటివేషన్ క్లాసెస్ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ మన కార్పొరేటర్ గారు రావడం అనేది ఆ, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సో ఇలానే రావాలి.
ప్రతిసారి మా.
జూనియర్ కాలేజ్ మన కోఆపరేటివ్ సొసైటీలో మన గోపాల్ రెడ్డి గారి చైర్మన్ గారు, ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ వీళ్ళు ఈ త్రీ ఫ్లోర్స్ తీసుకోవడం జరిగింది. ఇది వీళ్ళది ఫస్ట్ బ్రాంచ్ స్టార్ట్ అయింది ఇక్కడ. మరి డెఫినెట్గా ఇది సక్సెస్ అవుతుందని మా అందరికీ నమ్మకం ఉంది. మరి ఇక్కడ ఎవరైతే ఈ స్టూడెంట్స్ ఉన్నారో, ఎవరైతే స్టేట్ ర్యాంక్ స్టూడెంట్స్ అందరు కలిసి పెట్టడం జరిగిందో, మరి ఇక్కడ స్టూడెంట్స్ అందరు కూడా తక్కువ, ఒక్కో క్లాస్లో థర్టీ థర్టీ ఫైవ్ స్టూడెంట్స్ కన్నా ఆ, తక్కువ స్టూడెంట్స్ పెట్టి చదివించడం, ఐఐటి కానివ్వండి, నీట్ కానివ్వండి, అలాంటి కోర్సెస్ కూడా ఇక్కడ తీసుకుంటున్నారు. డెఫినెట్గా వీళ్ళు సక్సెస్ఫుల్ కావాలి, మరి స్టేట్లో కూడా మంచి ర్యాంక్ రావాలని మేమందరం కోరుకుంటున్నాం. మరి ఇక్కడ స్టూడెంట్స్ అల్వాల్ నుండే కాదు, ఇక్కడ తూంకుంట నుండి, షామీర్పేట నుండి, మరి ఇక్కడ కుత్బుల్లాపూర్ నుండి, డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు. మరి ఈ స్టాఫ్కి ఎవరైతే ఇక్కడ స్వామి గారు, తర్వాత ఇంకా విశాల్ గారు, మహేందర్ గారికి అందరు కూడా wishing them all the best and all success. And ఫ్యూచర్లో కూడా ఇలాంటి బ్రాంచెస్ మీరు ఎన్నో పెట్టాలని కోరుకుంటున్నాము. మరి మా మా సపోర్ట్ డెఫినెట్గా మాది, మైనంపల్లి హనుమంతరావు గారు మీ వెంబడి డెఫినెట్గా ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి అభ్యాస కాలేజీ ఓపెన్ అవడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ ఓపెనింగ్కు పెద్దలు మైనంపల్లి హనుమంతరావు రావాల్సి ఉండే, మరి వారికి చాలా పనితో ఉండటం వల్ల, మరి మంచి దూర బయలుదేరి వెళ్ళ పని ఉండటం వెళ్ళడం వల్ల వారి స్థానంలో మన కార్పొరేటర్ రాజీవ్ గారు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి చాలా సుదూర ప్రాంతం నుంచి విద్యార్థులందరూ కూడా రావడం జరిగింది. జూన్ ఫిఫ్త్ నుంచి క్లాసులు జరుగుతాయని చెప్పి మేనేజ్మెంట్ చెప్పడం జరిగింది. ముఖ్యంగా అల్వాల్లో ఇలాంటి నీట్ కోచింగ్ కానీ ఐఐటి ఫౌండేషన్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. మరి పిల్లలందరూ కూడా ఇవాళ రేపు చాలా ముందుకెళ్ళాలి, దూసుకెళ్ళాలి రాకెట్ యుగంలో అన్నట్టు ఉన్నది. మరి వారికి మంచి కోచింగ్ ఇవ్వాలని చెప్పి సందర్భంగా మేము కోరుతున్నాం.